ఒకసారి ఈ వీడియో మీరు చూసుకున్నట్లయితే ఇది కొండవీడు ప్రాంతం. అదో ఇక్కడ కనపడేది బురుజు. ఇక్కడ ఈ గుడికి సంబంధించిన ఈ ధ్వజస్తంభం కూడా ఇక్కడ ఉంది. ఇది కొండవీడు ప్రాంతానికి వచ్చిన వాళ్ళకి చాలామందికి తెలియదు అనమాట. ఇది షార్ట్కట్లో ఇటు సైడ్ నుంచి వస్తే కనపడుతుంది. దీన్ని ప్రత్యేకంగా చూడాలంటే ఇది అసలు మనుగడలోనే లేదు. ఇక్కడ ఒక్కొక్క స్తంభం ఎక్సలెంట్ అనమాట. కాకపోతే ఎవరికి తెలియక ఈ సున్నాలు కొట్టినప్పుడు దీని మెరుగులు కనుమరుగవుతున్నాయి. ఇంకా ఈ గుడి, ఇది శివాలయం అయితే ఇది పూర్తిగా నాశనం చేశారు. అంటే దీని మీద ఉన్న కక్షపూరిత మనుషులు, ఇది సింహం అనమాట. ఇప్పుడు ఈ సింహం మొహం లేకుండా చేశారు. ఇది ఏనుగు. అలా ప్రతిదీ ఒక అద్భుతంలా. అంటే ఇది ఒక పెద్ద టెంపుల్, అప్పట్లో ఇది ఒక పెద్ద టెంపుల్. అయితే దీనికి ఇప్పుడు గుర్తింపు లేకుండా పోయింది. ఒక్కసారి మీరు చూసుకున్నట్లయితే ఈ మండపం చూడండి, మైండ్ పోద్దన్నమాట. ఇంకా ఇక్కడ ఈ శిల్ప సంపద అనేది ఏ కాలం నాటిదో అంత కరెక్ట్గా నేనైతే చెప్పలేను. ఇక్కడ ఒక పెద్ద ఆయన ఉండు. ఇది బయట మండపం, బయట మండపమే ఇంత పెద్దగా ఉంది. ఇలా లోపలికి వస్తే
అట్టపండి లోపలికి.
ఇది ఇదేంటిది ఇది ఏంటిది ఇది హోమగుండం అంట.
ఇది హోమగుండం. ఇది అది కత్తుల బావి. అది
అది కత్తుల బావి. అదా కత్తుల బావి లోపల
లోపల దాని కింద నాలుగు వందల మంది ఉన్నారు
మనుషుల?
చనిపోయిన వాళ్ళు రేటు
ఆహా, కత్తుల బావి అంటే ఆ సెంటర్లో ఉందా?
మధ్య లోపల లాస్ట్ అది
అక్కడ ఏం లేదే, నేను పోయాను.
అంటే బూడిసేశారు, మేకలు పడి రాలేదు బయటకు బూడిశారు.
అవునా? ఆహా. ఇక్కడ కొండవీటికి వచ్చినప్పుడు కత్తుల బావి అనే పేరు మెన్షన్ చేసింటారు బోట్ల మీద. ఆ కత్తుల బావి చాలామందికి తెలియదు. కొండవీడు వెళ్ళి కత్తుల బావి ఎక్కడుంది, కత్తుల బావి ఎక్కడుంది అని చూస్తుంటారు. అక్కడ మాత్రం మనకు కనపడదు. ఇంకా ఇలా ఇలా లోపలికి వస్తుంటే ఈ కత్తుల బావి అనేది ఇంతకు ముందు గర్భగుడి. ఇక్కడ రెడ్డి రాజులు కొన్ని వందల మంది ఈ బావిలోనే పడి చనిపోవటం, చంపేయటం ఇలాంటివన్నీ జరిగాయి. ఇక్కడ ఒక పెద్ద ఆయన దీన్ని ఇప్పటికీ దీన్ని కంటికి రెప్పలా కాపాడుకుంటూ వచ్చిన వాళ్ళకి కొన్ని నిజాలు చెప్తూ ఉంటాడు. ఆయనే ఈ మంటను మండించాడు. మనం గర్భగుడి లోపలికి ఎప్పుడు వచ్చిండం. ఇప్పుడు ఇక్కడ ప్రధానంగా నేను రావటానికి కారణం ఏంటంటే ఇక్కడ జరగట్లేదు కాబట్టి పూజలు అవన్నీ, అందుకని నేను స్వయంగా లోపలికి వచ్చేసాను. ఇంకా మనం ఇప్పుడు మీరు చూసిందంతా గుడి లోపల భాగం. ఇది మండపం.
అంటే ఇక్కడ అదేందో అది ఉంటాయి కదా అగ్ని అవన్నీ. ఇదేంది అగ్నిలా?
మండపం.
ఇది ఆగిపోదులే, వీడియో తగ్గించాను.
నువ్వు వెళ్ళిపో.
ఆహా, ఇప్పుడు కాదు, ఇంకా నేను అటు వల్లకు పోతాను. ఇంకా ఈ గుడి మనం ఇప్పుడు దాకా చూసింది లోపల, ఎప్పటి నుంచి బయట చూస్తామన్నమాట. ఇక్కడ వీరు చెక్కిన విధానం, శిల్ప సంపద. ఈ శిల్ప సంపదను చాలామంది దుర్వినియోగం చేశారు. ఇదిగో చూడండి, ఇక్కడ బొమ్మలు ఎంత బాగున్నాయో, వాటన్నిటిని చెక్కేశారు, పగలగొట్టారు. ఇంకా చూసుకుంటే ఈ గుడిని, ఇది ఎంత పెద్ద గుడి అంటే ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్కరూ వీక్షించాలి. అప్పుడే ఈ గుడి ఎంత పెద్దదో, ఎంత భారీ నిర్మాణమో మీకు తెలుస్తుంది. అయితే ఈ గుడి, ఈ స్ట్రక్చర్, ఈ మొత్తం చూస్తే ఈ యొక్క ఇది ఇది కట్టిన ఆ సందర్భాల్లో దీనికి ఒక ప్రత్యేక స్థానం ఉండింది. ఇది మన మంగళగిరి నరసింహస్వామి ఎలా అయితే కట్టారో ఇది కూడా సేమ్ అలానే ఉంది. ఎందుకంటే నేను చాలా గుళ్ళను చూస్తూ ఉంటాను అనమాట, ఇట్లాంటివన్నీ తెలుసుకుందామని. ఇక్కడ మా గోపి అంటే అలా చెప్పులు వేసుకొని ఎక్కడం నేరం, <laughs> దొరికిపోయావు. అలా ఇది వచ్చేసి శివలింగం స్పాట్ అనమాట. అక్కడ వాళ్ళు లోపల శివలింగం మీద పోసే ఆ యొక్క ఏంటి తీర్థం అవన్నీ ఇందులో నుంచి బయటకు వస్తాయి.
తీర్థం.
ఇక్కడ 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 పైనుంచి.
అప్పట్లోనే అప్పట్లోనే ఓ పైనుంచి వస్తాయి. ఇదిగో ఇప్పుడు మీకు గర్భగుడి అని చెప్పాను కదా, లోపల కత్తుల బాయ్ అంటే ఇదే అంట లోపల ఉండేది. ఇప్పుడు అది బూట్ చేశారంట. అలా చూసుకుంటే ఇప్పుడు రైట్ సైడ్ అయిపోయింది, మళ్ళీ లెఫ్ట్కి వచ్చాను.
ఆ డిజైన్
ఈ గుడికి సంబంధించిన రెండు శాసనాలు కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. ఇక్కడ నక్షత్రం, గొలుసు కట్టు,
ఆ పైన అది చూడు, ఆ స్టాచ్యూ.
అది చూసాను, అది మంగళగిరిలో కూడా ఉంది చెప్పాను దీంట్లో. ఈ సింహం కాకపోతే క్లారిటీ తగ్గించినాననే బాధ నాకైతే ఉంది. మీరు కనపడే మాట అయితే వీడియో లేక లోపల నుంచి వచ్చేయండి, ఇక్కడ ఇక్కడ ఉంటే తీయలేను అనమాట. ఇలా చూస్తే ఇక్కడ వచ్చేసి ఆ పెద్ద ఆయన కొన్ని చెప్తున్నాడు. ఆయన పిలుపుతావా? ఆయనకు ఇక్కడ రెండు మాటలు చెప్తున్నాడు అనమాట. ఆ రెండు మాటలు మనకు ఎంతో విలువ గలవిని.
ఆయన అడుగుతూ మీ
అంటే ఇక్కడికి ఆ మనిషిని పిలిపి రెండు మాటలు చెప్తాడు. ఇది రెడ్డి రాజులదంట. ఇది వచ్చేసి ఈ శిలాశాసనం వచ్చేసి రెడ్డి రాజులకు సంబంధించిందంట.
శాసనం శాసనం.
ఇది వచ్చేసి ఇంకొకరికి సంబంధించిందంట. ఇది ఢిల్లీ లెవెల్లో వాళ్ళందరికీ తెలుసంట. ఇది ఇటు నుంచి ఇలా చదవాలంట, మన సంస్కృతం చదివినట్టు. ఆహా, సంస్కృతం కూడా అదేమో మరి.
ఇంకా అలా చూసుకుంటే ఇటు నుంచి ఒకసారి మీరు ఈ లోపల ఈ స్తంభాలు చూస్తే భయంకరంగా భీకరంగా ఉన్నాయి. ఇది ఇందాక మీకు లోపల చూపించాను కదా హోమం, హోమం చేసే దగ్గర ఈ పిల్లర్లు మాత్రం అద్భుతం.
ఇది కదా వస్తున్నారు బాబాయ్
ఈ పెద్ద ఆయన ఇప్పుడు దీని గురించి
గైడ్.
ఇది రాయల వారిది.
శ్రీకృష్ణదేవరాయల్లా?
ఆయన వెళ్ళాడికి ఇక్కడ స్తంభం వేసింది ఆయనేగా బయట.
ఓహో, ఉంది ఉంది,
ఆయన ఎక్కడ గెలిస్తే అక్కడ వేస్తాడుగా.
అవును అవును,
అది ఆయన రాపిచ్చింది. ఇది తిరుమల రాజపురపు అగ్రహారం, ఎక్కడ ఢిల్లీ దగ్గరది.
ఓకే.
తిరుమల రాయుడు, బుజ్జిరాజు, తిమ్మరాజు మాకు పాలించినది చిన్న కొండ. ఇదిగో
ఆహా,
అగ్గురారం. అగ్గురారం అంటే ఎక్కడ? అది ఇక్కడ గుంటూరు కాదు, ఢిల్లీ దగ్గరది అది కూడా.
ఆహా.
అంటే మెల్లంగా చదవాలి లివర్స్.
రివర్స్లో చదువుకుంటూ రావాలంట ఇట్లా ఆర్డర్, ఇలా రివర్స్లో
ఎవడున్నారు ఇప్పుడు చదివేవాళ్ళు?
ఇప్పుడు ఈ గుడికి మొత్తంలో ఇదేనా శిలాశాసనం?
చదువుకుంటూ రావాలంట.
ఇది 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 రాయల వారిది. అదిగో అది రెడ్ ఉంది.
ఇది ఇది రెడ్డి రాజులు వేయించారా?
ఆర్డర్కి వెళ్ళి చెప్పు.
అది నాకు కనిపిస్తావు అక్షరాలు.
ఆహా.
ఇప్పుడు దీనికి మనకి మొత్తం కావాలంటే అక్కడ రెడ్లు కట్టారు మ్యూజియం, దాంట్లో ఉన్నాయి
దానికి దీనికి ఈ గుడికి సంబంధించిన మ్యూజియంలో.
మొత్తం మొత్తం ఆడే ఉన్నాయి.
ఆహా, ఇప్పుడు
ఇక్కడ ఉండే విగ్రహాలు మొత్తం అక్కడే ఉన్నాయి.
ఓహో, ఇక్కడ తీసేసినవన్నీ అక్కడ ఉన్నాయా?
మొత్తం నందులు గిందులు అన్నీ అక్కడ పెట్టారు.
ఓకే ఓకే, ఇప్పుడు అక్కడికే వెళ్తున్నా. అక్కడికి వెళ్తేనే ఇది చూసామన్నమాట. ఇంతకుముందు ఈ దీనికి ఈ రోడ్డు ఏంటి, ఇది ఏ ఊరు నుంచి వస్తుంది?
ఇది ఇది బోయపాలెం పోద్ది ఇటు.
అంటే ఈ రోడ్డు ఇది మట్టి రోడ్డు. మేము ఇంతకు ముందు ఈ రోడ్లో రావడం వల్ల ఇది చాలా దగ్గర.
ఎందుకు ఇదే చాలా దగ్గర ఇది.
బోయపాలెం రోడ్లో మట్టి రోడ్డు నుంచి ఆ కొండమ్మటి వస్తే మీకు షార్ట్ కట్.
ఇప్పుడు మీరు ఇప్పుడు ఇటు ఇటు ఊళ్ళోంచి బారికి వెళ్ళిపోండి, ఘాట్ రోడ్డు.
ఇక్కడ ఈ స్తంభాలు ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఈ సౌండ్ చేస్తాయి అనమాట. ఏ బాబా సౌండ్ చేసాయి
సరిగమప అన్నది.
నిజం. ఇవి ఒక్కొక్కటి ఈ మన లేపాక్షి లేపాక్షిలో ఈ స్తంభాలను కొట్టి బృహదీశ్వర ఆలయం తంజావూరు అక్కడ ఈ సౌండ్స్ మీరు వింటే ఉంటారు అనమాట. ఇక్కడ కూడా సేమ్. ఇవి ఎక్కడో తమిళనాడులో కాదు, ఇది మన ఆంధ్రప్రదేశ్లోనే గుంటూరు జిల్లాలోనే ఉంది. ఇంకా మీకు ఈ మండపం చూపిస్తా. ఇక్కడ వాళ్ళకి గుర్తులుగా చేపలు అవన్నీ ఉన్నాయి. అవి ఇక్కడ నాకు ప్రత్యేకంగా కనిపించలే. ఇదిగో ఇది చేప. వాళ్ళ ప్రతిభకు గుర్తింపులో మరి ఎట్టటి సంగతి నాకు కూడా అంత ఐడియా లేదు.
ఆ చేపలు దేనికంటే వాళ్ళు యుద్ధానికి పోయేటప్పుడు గుంటలు తీసి వజ్రాలు లాంటి పెట్టి వెళ్ళిపోతారు. రిటర్న్ వచ్చేటప్పుడు అవి శిఖలం వేస్తుంటాయి దారులు వాళ్ళకి.
ఆహా,
రిటర్న్ వచ్చేటప్పుడు అది గుర్తు వాళ్ళకి.
ఇది మటుకు ఒక అమ్మాయి లేపింది, యాదవ అమ్మాయి, గర్భిణీ స్త్రీ. ఆ స్తంభం
ఏంటి ఆ స్తంభం ఏంటి?
చెక్కిని తెత్తు పెట్టారు యాభై అడుగులు రాళ్ళ మీద.
ఆహా
నలభై ఏంది అమ్మాయి మూడు కిలోమీటర్లు నడుచుకుంటూ వచ్చింది ఎండాకాలంలో, కాళ్ళకి చెప్పులు లేదు. అప్పుడు ఒక చిటికలు పెట్టలేదు.
ఆహా ఆ స్తంభాన్నా?
అప్పుడు రాయలవారు అమ్మాయి కొన్ని వజ్రాలు నండాలు ఇచ్చారు రాయలవారు. ఇప్పుడు పదిహేను తరాలు ఇది.
పదిహేను తరాలు, పదిహేను తరాలు అంటే పది పదిహేను వందల సంవత్సరాలు, అదే అర్థం. ఇది మండపం అంట, భోజనశాల. ఇది ఇది భోజనశాల అని నాకు తెలిసినంత వరకు చెప్తున్నాడు.
భోజనం సేవ.
ఇది ఇంకా ఇలా లొకేషన్ చూసుకుంటే ఈ రాళ్ళు, ఈ కథ, ఈ వ్యవహారం చాలా బాగుంది. ప్రతి ఒక్కరు ఇక్కడికి రావాలి. ఇది బోయపాలెం రోడ్లో కొండవీడు పోతున్నప్పుడు ఒక మట్టి రోడ్లో వస్తుంటే మాత్రమే ఇది తెలుస్తుంది. ఇక్కడ మీకు జూమ్ తీస్తే ఆ కొండ మీద రెడ్డి రాజులు పరిపాలించిన ప్రహరీ, బురుజు, పక్కనే మండపం అవన్నీ కనపడతా ఉంటాయి. నాకు కూడా వీళ్ళందరి ముందు మాట్లాడాలంటే ఎలా ఎలానో ఉంది, కానీ వీడియో క్వాలిటీ తగ్గించి మీకు వీడియో స్కిప్ చే స్కిప్ చేయకుండా మొత్తం చూడాలన్న ఉద్దేశంతో ఇలా తయారు చేశాను. ఇది వచ్చేసి ఈ విగ్రహాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. కాకపోతే ఇది బోర్లు వేశారు. ఇక్కడ మాత్రం వీళ్ళు ఎంత ప్రతిభకు నిదర్శిలో ఈ విగ్రహం చూస్తే మీకు అర్థమైపోద్ది. ఇది వినాయకుడు. మనం యాక్చువల్గా బొమ్మలు చేస్తూ ఉంటారు కదా, అవి చూసి ఆశ్చర్యపోతుంటారు. కానీ ఇది రాయితో చేసింది. ఈ బొమ్మను కూడా పగలగొట్టారు దుండగులు.
వినాయకుడు వినాయకుడు
ఆ బొమ్మ ఏంటి అక్కడ ఉన్నది?
అమ్మవారి విగ్రహం.
ఆహా, ఈ ఈ ఈ బొమ్మ ఇంతకుముందు ఎక్కడ ఉండింది?
ఇక్కడ ఉండే, బయట ఉండే, బయట ఉండి పైన పెట్టారు.
ఈ ఈ ఈ నిర్మాణం మాత్రం ఇది ఇది మామూలుగా ముస్లిమ్స్ కట్టిన విధానంలాగా ఉంది. ఔరంగజేబు వాళ్ళు ఉంటారు కదా. ఇంకా చూసుకున్నట్లయితే ఇక్కడ ఒక ఏనుగు ఎంత చాలా చక్కగా ఉంది, ఇంకా చక్కగా ఉంది. మన తెలుగు సంస్కృతి, మన భారత భారతీయ సంస్కృతి. ఇదిగో ఇది పామ జడ నాకు అర్థం కావట్లేదు. ఇది పాము, పాము పడిగ అనమాట అమ్మవారి మీద. కాకపోతే ఇది మన బలం సరిపోదు దీన్ని ఎత్తటానికి. ఈ యొక్క భారీ నిర్మాణం అన్నమాట. ఇప్పుడు ఇది వచ్చేసి ఇది స్తంభం మీద ఉండిద్ది, తిప్పేసి ఉంటారు. ఇక్కడ కూడా శాసనం అనేది క్లియర్ కనపడుతుంది.
ముష్టవడా.
దీని మీద కొన్ని గుర్తులు ఉన్నాయి. ఇది దూరం నుంచి చూడటానికి చాలా సన్నగా కనపడింది.
ये सादी के फ्रेंड है ना रे. One plus.
Pouch one plus, phone one plus.
అంటే కాదంటావా? తీసి చూపించాలా?
నాది కూడా వన్ ప్లస్ నా ఫోన్.
పౌచ్ డూప్లికేట్ అబ్బి. ఇది బయట నుంచి అనమాట. ఇంకా ఈ మొత్తం వీడియో మీకు అందించాను. కాకపోతే ఈ వీడియోలో నేను ఎక్కడ కూడా కనిపించలేదు. కాబట్టి నేను కనిపించటానికి ఇప్పుడు రెండు నిమిషాలు ప్రయత్నిస్తా. మొత్తానికి పదమూడు నిమిషాలు సుదీర్ఘంగా వీడియో తీసిన తర్వాత ఆ వీడియోలో నేను కనపడాలని, మా ఫ్రెండ్ని కనపడించాలని ఆశపడ్డాను. అంటే ఎంత వీడియో తీసినా మనం లేని లోటు మనకు అనిపిస్తుంది అనమాట. ఆ లోటు కూడా లేకుండా ఒక్కళ్ళు చూసినా చూడకపోయినా మనమైతే ఆ వీడియోలో ఉండాలి, వీడియోని క్లుప్తంగా మీకు అందించాలి. అలాగే ఇది ఇంకా ఇంకా మీకు వీడియోలో వివరించిన ఈ గుడిలో మాత్రం లోపల లేదు, అంటే శివలింగం లేదు.
ఎక్సలెంట్గా ఉన్నాయి
ఆ లింగం అనేది మ్యూజియంలో ఉంది, అది నెక్స్ట్ వీడియోలో తెలుస్తుంది మీకు.
మ్యూజియంలో ఉందంట.
ఇలా కలపాలంటే చాలా కష్టంగా ఉంది, నాకు కూడా ఎక్స్పీరియన్స్ లేదు ఆ వీడియోలని కరెక్ట్గా పెట్టాలని. అందుకనే మీకు తెలిసిన కాడికి మీరు మంచి అది మంచి దాంట్లో ఏమన్నా స్టోరీ మీకు తెలిస్తే తెలుసుకోండి, పక్కన ప్రజలకు చెప్పండి. ఇలాంటి మంచి టెంపుల్ అనేది మీరు మిస్ అవ్వకూడదు. ఇది బోయపాలెం రోడ్లో ఉంది. ఇది తార్ రోడ్డు మీద పోతా ఉంటే కనపడదు, ఇట్లా మట్టి రోడ్లో వస్తే మాత్రమే కనపడుతుంది.
కొండవీడు.
దీని గురించి చెప్పేవాళ్ళు ప్రత్యేకంగా ఉండరు, మనమే తెలుసుకోవాలి. ఈ రోజు మేము దారి తప్పిపోయి దీన్ని తెలుసుకున్నాం. దీనికి ఎంత బాగుంది. వెనకాల బ్యాక్గ్రౌండ్ వచ్చేసి ఇటు ఒకసారి ఇటురా, ఇదంతా కొండవీడు ప్రాంతంలో ఉంది. నువ్వురా గోపి, నువ్వు పట్టుకో, మేమిద్దరం ఉంటాం. ఆ పిల్లోడు పడుతుంది,
అదే
పర్లేదు.
పర్లేదా? ఇటు వచ్చేసి కొండవీడు ప్రాంతం అనమాట ఇది. అప్పుడు రెడ్డి రాజులు
అయ్యో మెట్లు వెనక్కి పై పైకి ఎక్కడానికి అయ్యో కనబడుతున్నాయి.
రెడ్డి రాజులు పరిపాలించిన కోట ఇది.
జూమ్ చేస్తున్నా, ఆ కొండను జూమ్ చేస్తున్నా చూడు.
అవి మెట్లు కనబడుతున్నాయి చూడు, ఆ మెట్ల మీద నుంచి పైకి వెళ్ళిపోవచ్చు, లోనికి వెళ్ళిపోతాం.
ఇది సెంటర్ అనమాట. అటు నుంచి తిరిగి వచ్చేదానికంటే ఇటు నుంచి,
తిరిగి వస్తే లొకేషన్ కనబడిద్ది. ఇది షార్ట్ కట్.
అరే నువ్వు నన్ను చెప్పనేయట్లేదే.
అరే నీ ఫ్లో పోతుందిరా, చెప్పురా.
సరే, అందరికీ సబ్స్క్రైబ్ అని చెప్పలేను, ఎందుకంటే ఈ ఎప్పుడు ఎప్పుడు అంత వైరల్ కాలేదు, అందుకే నేను అడగను.
లైక్ కొట్టండి, షేర్ చేయండి.
ఇంకా దాన్ని కట్ చేయి.